తెలంగాణలో Congress పార్టీ అధికారంలోకి వచ్చాక మొట్టమొదటిసారిగా పెద్ద ఎత్తున 4 సంక్షేమ పథకాలను ప్రారంభించింది. వీటిలో రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, నూతన రేషన్ కార్డుల జారీ, ఇందిరమ్మ రైతు కూలీ భరోసా పథకాలు ఉన్నాయి. ఈ పథకాల అమలు విషయంలో Congress ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది. ప్రజల నుంచి రోజు రోజుకు వ్యతిరేకత వస్తుండడంతో Cm Revanth Reddy కూడా ఇక పథకాల అమలు వెంటనే చేపట్టాలని నిర్ణయించారు. మొదటిగా మండలాల్లో ఉన్నటువంటి ఒక్కో గ్రామానికి ఈ 4 పథకాలు అమలు చేసింది. ఆయా గ్రామాల్లో ఆ 4 స్కీమ్స్ ద్వారా అందరికీ లబ్ధి చేకూరేలా ప్రభుత్వం ప్లాన్ చేసింది. ఇలా అమలు చేయటంలో రాజకీయ వ్యూహం ఉందని Congress నేతలు అంటున్నారు. ఒక గ్రామంలో లబ్ధిదారులకు పథకాలు అందినప్పుడు వారి నుంచి ఎలా రియాక్షన్స్ వస్తాయో తెలుసుకోవడానికి ఇలా ప్లాన్ చేశారని హస్తం నేతలు అంటున్నారు. సంక్షేమ పథకాలు అందుకున్న లబ్ధిదారుల నుంచి ఎలాంటి స్పందన వస్తుందో ప్రభుత్వం తెలుసుకునే ప్రయత్నం చేస్తోందట. ఇప్పటికే ప్రభుత్వ నిఘా వర్గాలు ఆయా గ్రామాల్లో లబ్ధిదారుల నుంచి సమాచారాన్ని సేకరిస్తుందని Congress వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. దీంతో పాటు Cm Revanth Reddy కూడా వ్యక్తిగతంగా ఓ ప్రైవేట్ ఏజెన్సీ ద్వారా సంక్షేమ పథకాలు అందుకున్న ప్రజల నుంచి సమాచారం తెప్పించుకుంటున్నారని టాక్. పథకాలు అందుకున్న వారిలో సంతోషంగా ఉన్నారా లేక ఇంకా ఏదైనా అసంతృప్తిలో ఉన్నారా అంటే ఆ అసంతృప్తికి కారణం ఏంటనే విషయాలపైన పూర్తి స్థాయిలో సమాచారం సేకరిస్తున్నట్లు తెలుస్తోంది. అంతేకాదు, ఏదైనా గ్రామాల్లో పథకాల అమలు తీరుపై నిరసనలు వ్యక్తం అవుతుంటే దాని వెనక ఎవరు ఉన్నారా లేక నిజంగా లబ్ధిదారులే నిరసన వ్యక్తం చేస్తున్నారా అన్న విషయంపై కూడా ప్రభుత్వం ఆరా తీస్తున్నట్లు తెలుస్తోంది. అందుకే రేవంత్ రెడ్డి సీక్రెట్ సర్వే చేయిస్తున్నట్లు తెలుస్తోంది. ఎలాగైనా ఈ 4 పథకాలను పక్కాగా అమలు చేసి Congress ప్రభుత్వంపై వస్తున్న వ్యతిరేకతను చక్కబెట్టుకోవాలని Congress అనుకుంటుందట. ఈ 4 పథకాలు రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో అమలు జరిగితే రాజకీయంగా మరింత పట్టు సాధించవచ్చని Congress చర్చ జరుగుతోంది. మరోపక్క రేవంత్ రెడ్డి చేయిస్తున్న సీక్రెట్ సర్వే వెనుక మరో కోణం ఉందనే వాదన వినిపిస్తోంది. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో పైచేయి సాధించడానికి రేవంత్ ఈ వ్యూహం అమలు చేస్తున్నారని అంటున్నారు. ఈ 4 పథకాలు కూడా డైరెక్ట్గా ప్రజలకు అందేలా రాజకీయంగా ఇక తిరుగు ఉండదని రేవంత్ రెడ్డి భావనగా తెలుస్తోంది. అందుకే ఈ పథకాలపై రేవంత్ రెడ్డి సీరియస్గా దృష్టి పెట్టినట్లు తెలుస్తోంది.